Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Already 3 days నుంచి అయితే మీరు వీడియోస్ అయితే చూస్తున్నారు కదండి. మాది ఫ్లడ్ ఏరియా అయిపోయింది. gollapudi వరద నీటితో చాలా మునిగిపోయిందని చూస్తున్నారు కదా. అట్లాగే ఇవాళ అయితే కాస్త ప్రశాంతత వచ్చిందండి. ఈ 3 డేస్ మేము పడిన ఇబ్బందులు మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి సెప్టెంబర్ 1న ఉదయం మేము లేచేపాటికి ఇలా వాటర్ అంతా వచ్చేసిందనమాట. తర్వాత ఇంట్లోకి కూడా వచ్చేసింది. అండ్ అప్పుడు చూడాలి, మాకు పిచ్చి టెన్షన్ వచ్చిందనమాట. ఒక పక్క టెన్షను, అసలు ఏంటి ఫస్ట్ టైం అనమాట ఇది మేము ఫేస్ చేయడము మా లైఫ్లో. ఈవెన్ మా అమ్మగారు కూడా 60 ఇయర్స్ అనమాట ఏజ్, ఆవిడ కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. మేము ఈ ఇంట్లోకి వచ్చి 10 ఇయర్స్ అయితే అవుతుంది. బట్ ఎప్పుడూ కూడా ఇలా లేదు. విజయవాడలో కూడా ఎప్పుడూ ఇంత ఫ్లడ్ అయితే లేదు. చాలా భయం వేసిందనమాట. ఆ రోజంతా కూడా సహాయక చర్యలు జరుగుతూనే ఉన్నాయి. మీకు ఆ వీడియోస్ అన్నీ కూడా నేను ముందు షేర్ చేశాను. అండ్ ఇది వచ్చేసి సెప్టెంబర్ 2న అప్పుడప్పుడు కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఫోన్ ఛార్జింగ్ ఉన్నప్పుడు అట్లాగా మాకు ఫుడ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇది వచ్చేసి దుర్గ గుడి నుంచి ఫుడ్ అయితే వచ్చిందనమాట. పులిహోర అండ్ వాటర్ బాటిల్స్ ఇలాగా ట్రాక్టర్లో వచ్చి ఇస్తున్నారనమాట. అండ్ ఇంకొంచెం వాటర్ అయితే మాకు తాగే వాటర్ కూడా లేవన్నమాట. అందుకని చెప్పి ఇంకొక 3 బాటిల్స్ ఇవ్వమని అడిగాము. సో వాళ్ళు కూడా అలాగే ఇచ్చారు. అండ్ మంచి హెల్ప్ అయితే చేశారనమాట. ఒకరోజు అయితే సాంబార్ రైస్ ఇచ్చారు సెప్టెంబర్ 3న. సెప్టెంబర్ 1న వచ్చేసి వెజ్ బిర్యానీ ఇచ్చారనమాట. ఇలాగా రకరకాల సహాయక చర్యలు అయితే సేవా సంస్థల నుంచి జరిగాయి. అండ్ ఈవెన్ గవర్నమెంట్ వైపు నుంచి కూడా కొన్ని ఏరియాస్కి అయితే వెళ్ళాయి. మాకు కూడా వచ్చిందనే అనుకుంటున్నాను గవర్నమెంట్ నుంచి. ఎందుకంటే ఏది గవర్నమెంట్ ఇచ్చింది, ఏది స్వచ్ఛంద సంస్థలు పంపిణీ అనేది మాకైతే ఐడియా ఉండదు కదా. అండ్ ఇలాగా బోట్లో అయితే చాలామంది వచ్చారనమాట. అండ్ ఇది వచ్చేసి సెప్టెంబర్ 3 6 AMకి కరెక్ట్గా 48 అవర్స్కి మళ్ళీ వాటర్ అంతా వెళ్ళిపోయినాయి అనమాట. అండ్ ఈ 48 అవర్స్ 55 అవర్స్ మాకు లిటరల్లీ కరెంట్ లేదు, వాటర్ లేదు. అండ్ చుట్టూతా వాటరే కానీ తాగడానికి లేదు, ఉపయోగించుకోవడానికి లేదు. అటువంటి పరిస్థితిలో ఉన్నామన్నమాట. ఈ 3 డేస్ 55 అవర్స్ అనమాట. నిజంగా చాలా భయం వేసింది. వాడుకోవడానికి వాటర్ కూడా లేనప్పుడైతే చాలా భయం వేసింది. ఎక్కడికి వెళ్ళాలిరా బాబు, ఎవరింటికని వెళ్తాము మనము అని చాలా ఆలోచన వచ్చిందనమాట నాకు, మా అమ్మగారికి, మా హస్బెండ్కి, పిల్లలతో ఎక్కడికని వెళ్తాము అని. ఇక ఆ రోజు ఈ వాటర్ అంతా వెళ్ళిపోయాక మళ్ళీ క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేసామన్నమాట. బయట ఇంట్లో అంతా కూడా.
అండ్ అసలు చాలా అంటే చాలా భయం వేసింది ఈ 3 డేస్. భయం అంటే అదొక రకమైన టెన్షన్ అనమాట. భయం అంటే మాకేదో అయిపోతుందని కాదు, ఏంటి ఎప్పుడు లేని సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నాము ఏంటి అసలు అని అదొక లాంటి ఫీలింగ్ అనమాట. భయం కాదు, సంథింగ్ ఏదో లోపల కొంచెం మానసికంగా ఇబ్బంది పడ్డామన్నమాట. చాలా ఇదయ్యాము, మనం ఇటువంటి సిచ్యువేషన్లో ఉన్నామేంటి అనిపించింది, ఎవరింటికి వెళ్ళాలా అనిపించింది.
హే, కరెంట్ వచ్చింది! 54 గంటల తర్వాత కరెంట్ వచ్చింది.
చాలామంది ఇలాగ ఫుడ్ సప్లై చేయడానికి వచ్చారనమాట. అండ్ అలాగే చాలామంది నాకు వాట్సాప్లో, యూట్యూబ్లో మెసేజెస్ చేశారనమాట, ఎలా ఉన్నారు అని చెప్పి. వాళ్ళందరికీ చాలా చాలా పేరు పేరున చాలా thanks అండి, కన్సర్న్ చూపించినందుకు చాలా అంటే చాలా thank you. And ఇక్కడైతే క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేసామన్నమాట హౌస్లో. ఇప్పుడు మొత్తం ఇంకా వాటర్ అంతా వెళ్ళిపోయింది కదా, అసలు ఇంట్లోకి వెళ్ళాలంటే లిటరల్లీ అదొక రకమైన స్మెల్ అనమాట. ఇంకా లీటర్లు లీటర్లు నిమాయిలు, డెటాలు, ఫినాయిలు అన్నీ వేసి ఒక 3 అవర్స్ అయితే పట్టిందనమాట. చూసారు కదా, గోడల్లో కూడా వెళ్ళిపోయింది, బీరువా వెనక గోడకు కూడా అక్కడ దాకా వెళ్ళిపోయిందనమాట వాటర్, బెడ్రూముల్లో కూడా. ఈవెన్ మంచం కోళ్ళు కూడా తడిసిపోయినాయి అనమాట. ఒక రూమ్లో అయితే పరుపు కూడా తడిచింది, అంత వాటర్ వచ్చేసినాయి అనమాట మంచం పైన ఉన్న పరుపు. సో ఇట్లా అయితే బాగా ఇదయ్యాము. సో హౌస్ అంతా క్లీన్ చేసుకున్నాం అనమాట. 3 అవర్స్ అయితే పట్టింది బయట ఇంట్లో క్లీన్ చేసుకోవడానికి. ఫ్రెండ్స్ అయితే ఇద్దరు ముగ్గురు కాల్ చేసి మా ఇంటికి వచ్చే కళ్యాణి అన్నారు. చాలా thank you, ఆ మాట అన్నారు చాలు నాకు. అండ్ ఇంకా ఇదైతే సెప్టెంబర్ 3న ఆఫ్టర్నూన్ 3 o'clock అనమాట. మా ఇంటి ముందు వాటర్ అయితే పోయింది, బట్ చుట్టుపక్కల అయితే చాలా వాటర్ అయితే ఉంది. అమ్మయ్య అని చెప్పి ప్రశాంతత అయితే వచ్చిందనమాట. Thank you అండి, thank you so much. See you in the next video. So మా ఇంటి ముందు అయితే పోయినాయి, కానీ చుట్టుపక్కల ప్రదేశాల్లో వాటర్ అయితే ఇంకా ఉన్నాయండి. మీకు విజువల్స్ అయితే చూపిస్తాను ఇప్పుడు నేను. సో ఇట్లా అయితే ఉంది. ఒకసారి డాబా ఎక్కి డాబా పై నుంచి కూడా చూపిస్తాను. చుట్టుపక్కల మొత్తం ఇంకా వాటర్ అయితే ఉంది. కానీ అంటే ఇబ్బంది పడ్డాం, కానీ 48 అవర్స్లో మళ్ళీ వెనక్కి వాటర్ వెళ్ళిపోతే అమ్మయ్య అనుకున్నాము. Thank God అనిపించింది నిజంగా. అసలు ఇవి చుట్టుపక్కల ప్రదేశాలు అనమాట. వాటర్ అయితే ఇంకా అట్లాగే ఉంది. ఈ వాటర్ అంతా కూడా పోవాలి, కానీ ఇప్పుడే జాగ్రత్తగా ఉండాలి. ఈ దోమలు, ఈగలు వీటన్నిటితో స్టాగ్నెంట్ అయిపోయింది కదా వాటర్ అంతా, వాసన అయితే బాగా వచ్చేస్తుంది. ఇదిగోండి పైనుంచి చూపిస్తున్నాను మీకు నేను. సహాయక చర్యలు అయితే ఇంకా జరుగుతూనే ఉన్నాయి. షిప్లో తెస్తూనే ఉన్నారనమాట వాటర్ బాటిల్స్ అవి. సో ఇది ఇంకా కొంచెం మెరుగైతే అవ్వాలి. మా ఇంటి పక్కనే అనమాట, వాటర్ అయితే ఇంకా ఉన్నాయి. సో ఇది కూడా అయిపోతే ప్రశాంతం అనమాట. మళ్ళీ విజయవాడకి మంచి రోజులు వస్తాయి.